Tirumala Laddu ప్రసాదంలో వాడే నెయ్యి కల్తీ అయిందన్న అంశం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. దీనిపై సుప్రీంకోర్టు కూడా సీరియస్ అయింది. కేంద్రం సైతం ఇందులో కలుగజేసుకుని తిరుమల లడ్డూ ప్రసాదానికి నెయ్యిని సరఫరా చేసిన ఏఆర్ డైరీ సంస్థకి నోటీసులు జారీ చేసింది. కల్తీ నెయ్యి వ్యవహారంపై గతంలో తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డితో పాటు బీజేపీ నేత మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి సుప్రీంకోర్టులో కేసు దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై విచారణ చేపట్టిన సుప్రీం ధర్మాసనం విచారణ కోసం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేస్తూ తీర్పునిచ్చింది. ఈ ప్రత్యేక సిట్లో ఇద్దరు సీబీఐ అధికారులతో పాటు ఇద్దరు రాష్ట్ర అధికారులు, ఒకరు కేంద్ర ఫుడ్ సేఫ్టీ అధికారి కొనసాగుతారు. ఈ కమిటీ తన నివేదికను రూపొందించి ధర్మాసనానికి సమర్పించనుంది. అయితే సుప్రీం ధర్మాసనం విచారణ అనంతరం స్పెషల్ సిట్ను ప్రకటిస్తే దానిని కూడా వైసీపీ నేతలు వక్రీకరిస్తూ వక్రభాష్యాలు చెబుతున్నారు. గతంలో తాము అధికారంలో ఉన్నప్పుడు ఎలాగైతే ప్రజలను బ్లఫ్ చేశారో ఇప్పుడు కూడా సుప్రీం తీర్పును అలాగే తమకు అనుకూలంగా వచ్చిందని ముఖ్యమంత్రి chandrababu నాయుడిని సుప్రీంకోర్టు ఆక్షేపించిందని తమ స్టైల్లో వక్రీకరణలు చేశారు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సుప్రీం ధర్మాసనం ఏర్పాటు చేసిన ప్రత్యేక సిట్ మామూలుగా శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ నెయ్యి వ్యవహారం మొత్తం బయటకు వస్తుందని TDP, జనసేన, బీజేపీ నేతలు అంటున్నారు. సాధారణ ప్రజలు, తిరుమల వెంకటేశ్వరుని నమ్మే భక్తులు సైతం ఇదే అభిప్రాయంతో ఉన్నారు. సుప్రీం ధర్మాసనం ప్రకటించిన తీర్పు అనంతరం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సిట్ లేదు, బిట్ లేదని, అసలు అక్కడ ఏమీ జరగలేదని, పైగా సుప్రీంకోర్టు chandrababu ని ఆక్షేపించిందని పేర్కొన్నారు. సుప్రీం ఆదేశాలను జగన్మోహన్ రెడ్డి స్వాగతిస్తారని అంతా భావించారు. కానీ సిట్ అవసరం లేదు, బిట్టు అవసరం లేదని, అసలు కల్తీ జరిగిందనేది అబద్ధమని బాధ్యతారాహితంగా మాట్లాడారు. తిరుమల లడ్డూ ప్రసాదం అపవిత్రమైందనేది అబద్ధమని జగన్ అనడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. లడ్డూ వ్యవహారంలో అసలేం జరగలేదని కంటికి క్లియర్గా కనిపిస్తుంది. అయినా ఏదో జరిగిందని వీళ్ళందరూ ఏదో చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఏమీ జరగలేదని మేం చెబుతున్నామని, దానికి ఆధారాలు చూపిస్తున్నామని, అయినా సిట్టు వచ్చి కొత్తగా ఇంకేమి చేస్తారు చెప్పండి అంటూ జగన్ రివర్స్ ప్రశ్నించారు. కేవలం రాజకీయ స్వార్థం కోసం సిట్ అధికారులు ఒక తప్పుడు రిపోర్టు తయారు చేసి ప్రచారంలో పెడితే వెంకటేశ్వర స్వామికి కోపం వస్తుంది. స్వామికి కోపం వస్తే మామూలుగా ఉండదు. వెంకటేశ్వర స్వామి తన కోపాన్ని chandrababu, కూటమి నేతలు ఆయనను సమర్థిస్తూ మాట్లాడే వారిపైన, అలాగే అబద్ధాలను రెక్కలు కట్టుకుని ప్రచారం చేస్తున్న వారిపైన మాత్రమే చూపాలని జగన్ కోరుకున్నారు. పైగా TDP లడ్డూ ప్రసాదం విషయంలో రాజకీయం చేస్తూనే ఉంది. దీనిని దేశం మొత్తం గమనించాలని తన ఎక్స్ ఖాతాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేయడంపై TDP ఫైర్ అయింది. తిరుమల కొండను అపవిత్రం చేసిన జగన్ విచారణ సంస్థల చేత చీ కొట్టించుకోవడం గ్యారంటీ అంటున్నారు.